ధర్పల్లి గ్రామంలో ఎన్టీఆర్ కాలనీలో ఎన్నికల ప్రచారంలో కర్క గంగారెడ్డి ఎన్టీఆర్ కాలనీలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఆ కాలనీ మైనార్టీ సభ్యులు వారి కాలనీ యొక్క పరిస్థితి ఎలా ఉందో దగ్గరుండి అతనిని వెంట వెళ్తూ కాలనీ మొత్తం దుస్థితిని చూశారు. ఆ పరిస్థితి చూసిన కర్క గంగారెడ్డి చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రాంతంలో చాలా పనులు ఉన్నాయని, అవన్నీ నెరవేరాలంటే ఎవరి మాయమాటలు వినకుండా మీ కాలనీని మీ బాగు చేసే బాధ్యత నాది అని, నేను గెలవగానే వారం రోజుల్లో త్రాగునీటి సమస్య లేకుండా చేస్తానని, అలాగే మూడు నెలల్లో పూర్తిగా డ్రైనేజీ గాని ఎలక్ట్రిసిటీ గాని సమస్య లేకుండా మీలో ఒకడిలా ఉండి నాయకుడిగా కాకుండా కార్మికుడిలా మీ సమస్యలను తీరుస్తానని అన్నారు. అదేవిధంగా మైనార్టీ సోదరులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే విషయం ఏమిటంటే, నన్ను ఓడించే దమ్ము లేక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ మైనార్టీలకు వ్యతిరేకముగా చెప్పే మాయమాటలు నమ్మకుండా గ్రామాన్ని బాగు చేసే నాయకుణ్ణి ఎన్నుకొని నన్ను గ్రామ సర్పంచిగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని, ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈరోజు ధర్పల్లి ఎన్నికలు నడుస్తూ ఉన్న సందర్భంగా వారం పది రోజుల నుండి ఇక్కడ సమస్యల మీద తెలుసుకుంటూ ఇక్కడ ముస్లిం సోదరులతో ఇక్కడ ఏమేం వసతులు కావాలి, ఏమేం ప్రాబ్లం ఉంది అని తెలుసుకుంటూ ఇక్కడ తిరగడం జరుగుతుంది. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ స్తంభాలు లేవు, లైట్లు లేవు, వాటర్ లేవు, ముఖ్యంగా ఒక డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఒక సీసీ రోడ్లు లేవు. ఇలాంటి వ్యవస్థ బాగా ఉంది. ఇక్కడ ఎట్లా బతుకుతుర్రు వీళ్ళు అన్న బాధ అనిపిస్తుంది. ఒక మొగనేమో కాంగ్రెస్ వాళ్ళు హిందువులు వేరు, బీజేపీ క్యాండిడేట్కి ఎట్లా వేస్తారని ఇదొక చర్చ జరుపుతుర్రు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే ముస్లింలు ఓట్ల ఇయ్యరేమో భయం చాలా అయింది వాళ్ళకు. ఈ బీజేపీ క్యాండిడేట్ అని చెప్తే వాళ్ళు ఓట్లు గుంజుకోవడానికి దండుకోవడానికి చూస్తూ ఉన్నారు. ముఖ్యమైన ముస్లిం సోదరులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనమందరం ఒకటే, ధర్పల్లి గ్రామాభివృద్ధి చేసుకోవడానికి నేను ముందుకు వచ్చిన, నాతో నేను ఇంతకుముందు కూడా ఇక్కడ పనులు పనులు కూడా చేయడం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తానని మీకు నమ్మకం ఉంది. కాబట్టి నేను కూడా ఈ బీజేపీ సర్పంచ్గా తాను చనిపోయింది కాబట్టి తన మీద మనం అనడం కరెక్ట్ కాదేమో, కానీ తనకు కూడా చేస్తే అయిపోతుంది. ఇక్కడ చాలా అంటే ఇక విపరీతమైన ఘోరం ఉంది. మీరు ఎవరైనా రావచ్చు, ఇక్కడ మనం మాట్లాడగలుగుతాం, క్యాండిడేట్లు అందరూ కూడా రావచ్చు ఇక్కడికి, తప్పులేదు. దర్పల్లిలో మాత్రం అలాంటిది లేదు. కాంగ్రెస్ వాళ్ళు మీరు ఏం చేస్తారో చెప్పుకోలే తప్ప అట్లా డబ్బులు ఇస్తాము ఇట్లా చేయడము చెయ్యండి అంటడం కరెక్ట్ కాదు. ఒకటే చెప్తున్నా, మీరు ఏం చేస్తారో చెప్పండి, ఎన్ని రోజులలో చెప్తారో చెప్పగలము. ఈ నెల లాస్ట్ వరకే తీరుస్తా వీళ్ళకు, ముస్లిం సోదరులకు. నాకు ఒకటి ఒక రెండు నెలల్లో మార్చి ఎండింగ్ వరకు స్తంభాలు కూడా వేపిస్తా, ఖచ్చితంగా చేస్తా అని కూడా సభ మీ
మా యొక్క సమస్యలు మా కాలనీ వాసులు అందరు కలిసి అన్నకు పిలిచి, ఎందుకంటే అందరూ నాయకులు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, పోతున్నారు, కానీ ఏ ఒక్కరు ఇంతవరకు పని చేయలేరు. ఇక ఇవన్నీ గల్లీలు మొత్తం సీసీ కనీసం మట్టి కూడా పోయలేరు, పోపియలేరు. ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాగుంది. రెండు నెలలు వాటర్ కొని ఎంత బాధపడ్డారంటే ఏ ఒక్క నాయకుడు వచ్చి కూడా ఇది చేయలేరు. ఆ టైంలో కూడా అన్న మాకు నీళ్ళ ట్యాంకులు పంపించిండు. ఇంకోటి నీళ్ళ సమస్య బాగుంది, కనీసం నడవడానికి మనకు రోడ్లు లేవు. ఇప్పటికి ఇది దర్పిల్లిలో నడి బొడ్డులో ఉన్న కాలనీ, ఇప్పటికి కనీసం మట్టి రోడ్డు కూడా లేవు ఇక్కడ. అందుకే మా మాకు అన్న మీద నమ్మకం ఉంది కాబట్టి మేము పిలిపి పిలిపించుకున్నాం, మా సమస్యలు చూపెడుతున్నాం, మాట్లాడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే చాలా రూమర్స్ వస్తున్నాయి. రాజకీయ నాయకులు ఈ టైంలో అన్ని వీడియోలు వైరల్ చేసి మాకు విడగొట్టాలని చూస్తున్నారు. చాలా రూమర్స్ వస్తున్నాయి, అవి మేము నమ్మం, మేము అంత పిచ్చోళ్ళం కాము. ముస్లిమ్స్ అందరూ నాలెడ్జ్ ఉంది, పిల్లలకు నాలెడ్జ్ ఉంది, అందరికీ ఉంది. మీరు వీడియోలు ఎందుకు వైరల్ చేస్తున్నారో మాకు తెలుసు. ఎందుకంటే ఈ ఎన్నికల టైంలో వీడియోలు తీస్తే వాళ్ళకు బెనిఫిట్ అవుతుందో అది కూడా తెలుసు. అందుకే అవి మేము నమ్మము. మాకు అన్నతోని సంబంధం.
అయితే ఒక నాలుగు సంవత్సరం ముందు అన్న స్పీచ్ ఇచ్చినాడు కదా, దేని గురించి ఇచ్చినాడు? మన భైంసాల జరిగింది ఇట్లా, మన హిందువులతో ఇట్లా అయింది అన్నట్టు అన్న సమస్య మీద ఒక మాట చెప్పినాడు. ఆ వీడియోకి వైరల్ చేస్తున్నారు. అది మనకు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యే సపోర్ట్తో వీళ్ళు వస్తున్నారు వీడికి. అన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇప్పుడు ఎందుకు అంటే అన్న ముప్పై సంవత్సరం నుంచి రాజకీయంలో ఉన్నాడు. దాని కొరక ఇప్పుడు సర్పంచ్కి నిలబడ్డా కానీ మేము గెలిపిస్తాం, రేపు ఎమ్మెల్యేకి గెలిపి నిలబడ్డా కానీ గెలిపించుకుంటాం, అది మా బాధ్యత.
మేము ఇక్కడ అందరం ఉన్నామంటే దేని కొరకంటే మాకు డెవలప్మెంట్ కావాలని కరక గంగారెడ్డి అన్నకు కోరుతున్నాము. అందువల్ల సీసీ రోడ్లు కానీ, గెటర్లు కానీ, స్తంభాలు కానీ, వాటర్ సమస్య బాగా ఉన్నది కాబట్టి మేము అన్నకు గెలిపిస్తాం ఖచ్చితం. అన్న మీద మాకు గ్యారెంటీ ఉన్నది, నమ్మకం ఉన్నది, గెలిపిస్తాం. కానీ మాకు ఇక్కడ ఏవైనా సమస్యలు ఉన్నాయో మాకు పనులు కావాలి అని మేము అన్నతో కోరుతున్నాం. ఎందుకంటే మాకు చాలా బాధ ఉన్నది. గెటర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఏవి వాటర్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ లీకేజ్ ఉన్నది, ఎన్నో ప్రాబ్లం ఉన్నాయి మాకు. ఎవరు ఎంతో మంది రాజకీయ నాయకులు వస్తున్నారు కానీ మాకు ఏం పనులు చేస్తలేరు. వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, చేస్తామంటున్నారు, కానీ ఎక్కడ అక్కడ పనులు ఉండిపోతున్నాయి అని మేము అందరితో కోరుతున్నాం.